హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు అయితే మేము షూటింగ్ తీయడానికి వచ్చినాం అనమాట. చూడండి, మా ఆయన అయితే ఏర్లు కోసుకొస్తున్నాడు. ఓయ్, హాయ్ చెప్పు.
సాంగ్లో ఇవి ఎక్కడన్నా మంచిగా యూస్ అవుతాయి అనేసి అయితే అనుకొని దీన్ని తెచ్చా. యూస్ చేద్దాం, ఎక్కడ యూస్ చేయాలో తెలియలే, ఐడియా లేదు. అయినా యూస్ చేద్దాం. మన లొకేషన్ ఇదేనండి ఈరోజు. బాగుందా? ఒకసారి నేను సాంగ్ తీసాను కదా ఉదయ్ కిరణ్ గారిది, అవునని అంటావు అనే సాంగ్ ఇక్కడది. అందుకనేసి మళ్ళీ ఇక్కడికి వచ్చిన. ఈసారి మంచిగా చేద్దాం, ఓకేనా? చూడండి, ఇంకా మంచి మంచి లొకేషన్స్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మేము ఒక లొకేషన్ అనుకొని వచ్చాము. ఇక్కడ మాకు ఒక లొకేషన్ మంచిగా దొరికింది. చూడండి, ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్నీ. ఇక్కడ Sandhya వచ్చి రెడీ అవుతా ఉంది. మేము యాక్చువల్గా అనుకుని వచ్చింది వచ్చి ఈ లొకేషను. బాగుంది కదా, కానీ ఇక్కడ ఈ ఫ్లవర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, ఇక్కడే కొన్ని షార్ట్స్ అయితే తీసేస్తాను ఈరోజు. చాలా అంటే చాలా బాగున్నాయి కదా.
ఇప్పుడైతే షూట్ చేసుకొని బైక్లో టెన్షన్ ఇంటికి పోతా ఉన్నాము. సగం సాంగ్ అయితే కంప్లీట్ అయ్యింది, ఇంకా సగం సాంగ్ ఉందన్నమాట. ఈసారి ఏ లొకేషన్కి పోదామా అనేది ఆలోచిస్తా ఉన్నాం కదా. ఈడ <laughs> డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు.
అవును,
ఈ గుడికాడ గడిచి తీయొచ్చియా చూడు. ఇటు వెళ్ళాలి కావాలా దారి.
ఇక్కడ మామిడి తోట చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మామూలుగా ఓల్డ్ సాంగ్స్ కానీ ఏదన్నా ప్లాన్ చేస్తే ఈ తోపులోనే వచ్చి తీసేదానికి ట్రై చేస్తాం. తెలిసిన వాళ్ళే పర్మిషన్ ఇస్తారు, ట్రై చేద్దాం.
బాగుంటుంది లోపలికి వెళ్ళి తీస్తే కదా. పక్కన ఇల్లు, టెంకాయ చెట్లు, బాగుంటుంది. ఏ సాంగ్ తీస్తాం? జగన్మోహిని సాంగ్ ఉన్నదే, అదైతే బాగుంది. ఈ సాంగ్ అయిపోని నాకు నువ్వు ఏదో సాంగ్ చెప్పినావే, అది అయ్యిందంటే ఆ తర్వాత దాన్ని తీస్తా. ఇదే చెరువు, ఇది కట్ట అనమాట. ఇది చెరువు, ఇది అటు సైడ్ ఉన్నది చెరువు. ఇదిగోండి,
చెరువు కూడా తీర్చేస్తున్నారు
శుద్ధంగా కదా.